కూటమి ప్రభుత్వం రైతులకు పంటలు పండించుకునేందుకు యూరియా పుష్కలంగా అందిస్తుంటే YCP అధినేత జగన్ యూరియాపై తప్పుడు ప్రచారం చేస్తారని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఫైర్ అయ్యారు. గొల్లప్రోలులో పంట పొలాలకు యూరియా వేస్తున్న రైతులతో వర్మ మమేకమయ్యారు. పంట పొలాలకు యూరియా చల్లారు, దమ్ముంటే పంట పొలాల్లో బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు.
సరే పిండి కొరత ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడన్నా సరే పిండి కొరత ఉందంటే 5 నిమిషాల్లో పిండి అక్కడ ఉంటుంది. నేను ఇప్పుడు ఇక్కడ చేబ్రోలు నుంచి వెళ్తా వెళ్తా నిజాలు తెలుసుకుందామని చెప్పి నేను ఆగాను. ఇక్కడ ఈవేళ రైతులు పొలంలో పిండి చల్లుకుంటుంటే వాళ్ళ దగ్గర దగ్గర 10-12 ఎకరాలు ఉంది రైతులు అందరిదని అక్కడ స్టాక్ పెట్టుకున్నారు. అక్కడ అంత అలాగ పారదర్శకంగా చంద్రబాబు పిండిస్తున్నాడు. దగ్గర దగ్గర 22,000 టన్నులు రిక్వైర్మెంట్ ఉంది, 23,000 టన్నులు మన ఎక్కడికి టోటల్ కాకినాడ జిల్లాకి 18,000 టన్నులు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ చేసాం. ఇంకా 1,300 టన్నులు సొసైటీల్లోని షాపుల్లోనే ఉన్నాయి. ఇంకా 2,400 టన్నులు ఉంటే సరిపోద్ది ఇక్కడ జిల్లాకి. 2,400 మెట్రిక్ టన్నులు, ఇవన్నీ చెప్పేది మెట్రిక్ టన్నులు చెప్తున్నాను. 2,400 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ ఆందివే. కొంత ఆల్రెడీ ఈవేళ గొల్లప్రోలు అవసరం అయితే గొల్లప్రోలు దిగుతుంది, కొత్త పిల్లి కావాలన్నారు కొత్త పిల్లి దిగుతుంది. అలాగే టోటల్ జిల్లా అంతా కూడా పిండికి లోటు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు.